Bhakthi Bharatam ప్రేక్షకులకు నమస్కారం. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చేయడమే కనికట్టు, మాయాజాలం, ఇంద్రజాలం అంటాం మనం. అయితే ఇలాంటివి మనతో అలవోకగా చేయించే గ్రహం ఉందని మీకు తెలుసా? ఈ గ్రహం అనుకూలిస్తే వైభోగం, సంపదలు, పదవి, అధికారం, మంది మార్బలం. అలాగే వ్యతిరేకిస్తే రోడ్ల వెంట పిచ్చోడ్లంటి జీవితం, చెడు వ్యసనాల వలలో చిక్కి శల్యమైపోవటం, అంతు చిక్కని రోగాలు, కలహాలు, కోర్టుల చుట్టూ తిరగటం, మోసపోవటం, దొంగగా మారటం, ఎంతగా దిగజారుతారంటే పూర్తి వ్యక్తిత్వాన్నే కోల్పోతారు. ఇలాంటి అనుభవాలను కలిగించే గ్రహం ఏకైక గ్రహం రాహుగ్రహం. ఈ గ్రహం గురించి ఎంత చెప్పినా తక్కువే, గంటల కొద్దీ మాట్లాడొచ్చు. కానీ పురాతన జ్యోతిష్య శాస్త్ర సంహిత నుంచి కొన్ని ముఖ్యమైన విషయాలను మీకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో అందిస్తున్నాం. ఈ వీడియో మీకు మంచి ఉపయోగకారిగా ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ సమాచారం మీకు నచ్చితే ముందుగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక రాహుగ్రహ విషయంలోకి వెళ్దాం. రాహుగ్రహం అంటేనే మాయ, ఒక విధమైన మిథ్య, ఒక వింత ఆకర్షణ, తీవ్రమైన భ్రమ, శత్రుభయం, పగ ప్రతీకారాలు, వింత వింత అలవాట్లు, కోట్ల కొలది ధనం, బంగారు లోకంలో విహారం, అధికారం, పదవులు, అందమైన స్త్రీలతో సహవాసం, సమాజంలో స్టార్లాగా గుర్తింపు పొందటం, ఇలా మనం ఎన్నో చెప్పుకోవచ్చు. ఇప్పుడు చెప్పినవన్నీ రాహుగ్రహం యోగిస్తేనే. అంటే రాహుగ్రహం ఉచ్చస్థితిలో ఉన్న, మీ వ్యక్తిగత జాతకంలో యోగించే స్థానాల్లో ఉన్న, రాహుగ్రహం మంచి కాంబినేషన్స్లో ఉన్న ఇలాంటి వైభోగమైన జీవితం లభిస్తుంది. ముందుగా రాహుగ్రహ స్వభావం గురించి తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుగ్రహాన్ని స్త్రీ గ్రహంగా చెప్తారు. ఇది ఛాయాగ్రహం, పైగా అపసవ్య మార్గంలో నడుస్తుంది. అంటే మేషం, తర్వాత మీనం, తర్వాత కుంభం, తర్వాత మకరం, ఇలా యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య మార్గంలో ఆయా రాశుల్లోకి ప్రవేశిస్తుంది. రాహు నక్షత్రాలుగా చెప్పేవి ఆరుద్ర, స్వాతి, శతభిషం. ఈ నక్షత్ర జాతకులకు మొదట రాహుదశ శేషంతో ప్రారంభమవుతుంది. రాహు దశాకాలం పద్దెనిమిది ఏళ్ళు. సాధారణంగా రాహు దశాకాలంలో మనిషి జీవితం తన ప్రమేయం లేకుండానే అనేక ఒడిదుడుకులకు గురవుతుంది. కొన్ని కొన్ని నక్షత్రాలకు మాత్రం కాస్త వెసులుబాటు ఉంటుంది. రాహువుకు రాశి చక్రంలో స్వంత స్థానం లేదు. ఏ రాశిలో ఉంటే ఆ రాశి భావాలను విపరీతంగా ఉత్తేజపరచడం లేదా తీవ్రంగా నిరాశపరచడం లేదా పాడు చేయటం లాంటివి చేస్తుంటాడు. ఇదే రాహు భగవానుడి పోర్ట్ఫోలియో. వృషభ రాశిలో ఉచ్చ స్థితిలో ఉంటే వృశ్చిక రాశిలో నీచ స్థితిని పొందుతాడు. ఇది పాపగ్రహం. ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ ఫలితాలను ఇస్తాడు. రాహువుకి తలభాగం ఉంటుంది. శరీర భాగంలో సగభాగం పాము శరీరంలా తోక భాగం ఉంటుంది. కళాకారుల జీవితంలో రాహువు ప్రధాన పాత్ర పోషిస్తాడని జ్యోతిష్య పండితులు అంటుంటారు. రాహుదశ నడుస్తున్నప్పుడు వ్యక్తిలో క్రూరత్వం, పాపం చేయటం, నీచ విద్య, నీచ జీవనం, చోరత్వం, మత్తు పదార్థాల అమ్మకం లేదా మత్తు పదార్థాలకు బానిసవ్వటం, అపసవ్యంగా పనులు చేయటం, చండాలత్వం, రాక్షసత్వం, హత్యలు చేయడం మొదలైన చెడ్డ పనులు రాహుగ్రహ ఆధీనంలో ఉంటాయి. రాహుగ్రహాన్ని బట్టి జాతకంలో కొందరికి అనుకూలంగా మరికొందరికి వ్యతిరేకంగా ఫలితాలు ఉంటాయి. రాహువు ప్రతికూలం గల వ్యక్తి జాతక చక్రంలో నాలుగో స్థానంలో రాహు ఉంటే అతడు పూర్తిగా దొంగతనాలు, దోపిడీలు, మోసం చేయటమే వృత్తిగా పెట్టుకుంటాడు. చోరత్వానికి అధిపతి రాహువు. అందువల్ల దొంగతనంలో ఆరితేరటమే కాదు, అనుకూలమైనందున ఎక్కడా ఆటంకం కలిగించడు. అదే వృత్తిలో అతన్ని ధనవంతుని చేయటమే కాక అతడికి సమాజంలో గౌరవం కూడా కలిగిస్తాడు. అదే రాహువు వ్యతిరేకంగా ఉంటే దొంగతనం చేసి దొరికిపోవడం, పోలీస్ కేసులతో ఉన్న డబ్బు చేజార్చుకోవడం, కోర్టుల చుట్టూ తిరగడం, ఆ వ్యక్తి జీవితం దుర్భరంగా మారుతుంది. ఈ విధంగా రాహువు మిత్రస్థానం, శత్రుస్థానాలను బట్టి ఫలితం ఉంటుంది. రాహువు తమోగుణ ప్రధానుడు. ఈ రాహుగ్రహం సంఖ్య సంఖ్యాశాస్త్రంలో నాలుగు. అధిదేవత గౌరీ. రాహువు ముసలివారిని సూచిస్తాడు. క్రూర రూపం, పొడవుగా ఉండటం, నల్లని మేని చేయగలవాడు రాహువు. బుధుడు, శుక్రుడు, శని మిత్రులు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు శత్రువులు. రాహువుకి గురువు సముడు. రాహుగ్రహ దోష నివారణ. నువ్వుల మొక్క ఆకులు, సాంబ్రాణి, కస్తూరి, ఏనుగుదంతం వంటివి నీళ్లలో వేసి స్నానం చేయాలి. రాహుగ్రహాన్ని పూజించటం, దుర్గాదేవిని ఆరాధించటం, గోమేధికాన్ని ధరించటం వలన ఈ గ్రహదోష నివారణ జరుగుతుంది. గోమేధికంతో కలిపి గుర్రాన్ని దానం చేసినా మంచి ఫలితం ఉంటుంది. నీల వస్త్రం, నల్ల కంబళి, నువ్వుల నూనె, మినుములు, పంచలోహాలను దానం చేయటం వల్ల కూడా రాహుదోషం పరిహారం అవుతుంది. జ్యోతిష పరిభాషలో శనివత్ రాహు అనటం పరిపాటి. శనైశ్చరుడి లక్షణాలు, రాహు లక్షణాలు దాదాపు ఒకేలా ఉంటాయి. అమ్మ దుర్గాదేవిని నిరంతరం స్మరించడం ఒక్కటే రాహుగ్రహాన్ని నిలువరించగల ఏకైక మార్గం. గుగ్గీలం, ఇంగువ, హరిద్రం, మనస్సులలో కలిపిన నీటిని గేదె కొమ్మును పాత్రగా చేసుకొని స్నానం చేయాలి. పంచలోహాలతో చేసిన ఉంగరం ధరించటం, శుభతిథి గల శనివారం నాటి నుంచి ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ్ రాహవే నమః అనే మంత్రాన్ని నలభై రోజుల్లో పద్దెనిమిది వేలు జపాలు పూర్తి చేసి నలభై ఒకటవ రోజున మినుములు వస్త్రంలో చుట్టి దానం చేస్తే రాహుగ్రహ సంబంధ దోషం తొలగిపోతుంది. నిత్యం రాహుగ్రహ మంత్రం లేదా స్తోత్రాన్ని పఠిస్తుండాలి. ఇలా చేయటం వల్ల రాహు సంబంధమైన అనేక తీవ్ర దోషాలు తగ్గి సాధారణ స్థితికి వస్తారు జాతకులు. ఈ గ్రహం అనుకూలం అపారం, అలాగే వ్యతిరేకత కూడా భయంకరమే. దీనిని అతివృష్టి లేదా అనావృష్టి అంటారేమో. సర్వం శ్రీ దుర్గాదేవి చరణారవిందర్పణమస్తు. రాహుగ్రహ అనుకూల ప్రాప్తిరస్తు. వచ్చే వారం వీడియోలో ఎలాంటి వారికైనా రాహుగ్రహం అనుకూలతలతో స్టార్ రేంజ్కి ఎదగాలంటే ఏం చేయాలో తెలియజేస్తాం. జై హింద్.